సో మీరు ఆయన సక్సెస్ని
ఇప్పుడు అంటే ఆయన వచ్చిన తర్వాత కొన్ని సినిమాల్లో విధానాలు చాలా మారిపోయినాయి. సాంగ్స్ అంటే ఏదో హీరోయిన్ మీద ఎక్కువ చేస్తారు, సాంగ్ హీరోలు ఎక్కువ మూమెంట్ లేకుండా, లేకపోతే నాగేశ్వరరావు గారికి బాగా డ్యాన్స్ చేసేవారు ఆ రోజుల్లో.
పరిగెట్టడం, ఊటీ తోటల్లో పరిగెట్టడం, స్టెప్పులు అంటే నాగేశ్వరరావు కదా,
రా నా సారీ కృష్ణ గారి స్టెప్పులు కానీ, శోభన్ బాబు గారి స్టెప్పులు కానీ, ఎన్టీఆర్ గారి స్టెప్పులు కానీ అవన్నీ మా అందరి ఒక టైప్.
ఒక ఒక స్కూల్ మీది.
కాకపోతే ఏంటంటే సలీం మాస్టర్ వచ్చిన తర్వాత రామారావు గారు రెచ్చిపోయారు, బ్రహ్మాండంగా చేసేవాడు అనమాట.
అవునండి, ఎదురులేని మనిషి కదా బిగినింగ్. కృష్ణా ముకుంద మురారి పాట బిగినింగ్ అండి రామారావు స్టెప్ వేయడం.
అవును. సో ఆ విధంగా మేము పెద్ద టాలెంట్ కాకపోయినా ఉన్నంతలో చేయగలిగాం అనేది అనుకో.
బట్ చిరంజీవి గారు వచ్చినప్పుడు టోటల్గా వరల్డే మారిపోయింది.
సో అదే అన్న, సాంగ్ సిస్టమ్స్ మారిపోయింది, ఫైట్ సిస్టమ్స్ కూడా బోల్డంత మార్పు వచ్చింది. ఫైట్లో ఏం చేసేవారంటే ఫైట్ మాస్టర్ లాగైనా అన్న నువ్వే ఎక్కువ కష్టపడుతూ రిస్క్ లేని షాట్లన్నీ పెడతాను, డూపులు చేసేస్తారు, మధ్య మధ్యలో మీకు క్లోజ్ షాట్లు ఇస్తాను నేను. ఓకే, ఎందుకంటే నా రామారావు అలాగే చేశారు, నాగేశ్వరరావు కూడా అలాగే చేసేవారు.
అవును, ఎవరైనా ఎనీ హీరో అదే కదా,
ఎవరైనా సిస్టమ్ అది, కెమెరాకి ఇట్లా కొట్టండి అన్న, మనం ఇట్లా నాలుగైదు సార్లు కొట్టడం, ఇట్లా కొట్టడం, ఇట్లా కొట్టడం తీసేవాడు. అవతల వాళ్ళు డమాలు డమాలు పడిపోతూ ఉంటారు.
పడిపోతుంటారు వాళ్ళు.
అట్లా చిరంజీవి గారు వచ్చిన తర్వాత వీటన్నిటిలోనూ మార్పు వచ్చింది. అందుకని నేను అంటాను, చిరంజీవి ఇండస్ట్రీకి రాకముందు, చిరంజీవి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా అదొక చిరంజీవి శకం అనమాట.
అవునండి,
అంత సక్సెస్ అవ్వటం, సాంగ్స్ బ్రహ్మాండంగా చేసేయడం, ఫైట్లు బ్రహ్మాండంగా చేసేయడం. ఆ తర్వాత కృష్ణ గారు మేమందరం ఇట్లా ఫైట్లు చేస్తాంటే ఎవరికి నచ్చేయి కదా.
అవునండి, అవన్నీ ఏంటో తేలిపోయాయి. చిరంజీవి గారు వచ్చి ఫైట్లు చేసిన తర్వాత ఇంకెవరు ఫైట్లు?
అసలు డూప్ డూప్ అంటే కూడా ఒప్పుకునేవాడు కదా ఆయన. అవే నేను చేస్తానంటే నాకు డూప్ అక్కర్లేదు అనుకున్నట్టుగానే సినిమా బాపు గారు కూడా చూసి ఆ షూటింగ్ జరిగే రోజుల్లోనే చిరంజీవి చేసేస్తా అంటే ఆ జనం మధ్యలో ఆ డ్యాన్సులు అవన్నీ సెకండ్ టేక్ అనేది కూడా అవసరం ఉండేది కాదు.
అవునండి.
చేస్తాంటే ఆయన కూడా అబ్బో చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, పెద్ద హీరో అవుతాడని ఆయన జయకృష్ణ జయకృష్ణే అసలు తీసుకొచ్చింది. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసిన వాళ్ళలో ఇది బాగున్నాడు ఈ కుర్రాడని చెప్పి జయకృష్ణ తీసుకొచ్చి పెట్టాడు.
జయకృష్ణ, అవునా, ఓకే.
అప్పుడు క్రాంతికుమార్ కూడా చూసి క్రాంతికుమార్ ప్రాణం ఖరీదులో పెట్టాడు. సో అట్లా ఇక సక్సెస్ మీద సక్సెస్ వచ్చేసి దుమ్ము దులిపేశాడు ఆయన కూడా
అవునండి, అది ఆయన ఒక యుగం కింద ఫామ్ అయిపోయి.
యుగం అంటే ఆయన అదొకటి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయనకి ఎవరు వెనక ఎవరు లేరు, స్వతహాగా సొంతంగా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి.
అంటే ఇక్కడ ఒక్క పాయింట్, ఒక మీరు ఒక యాభై ఏళ్ల సినిమా పరిణామాలన్నిటికీ కర్మసాక్షి మీరు. అంటే మీరు అన్నిట్లో ఉన్నారు, ఇందులో లేరు, అన్నీ మీకు తెలుసు, బట్ మీకేమీ తెలియనట్టుగానే ఉన్నారు ప్రతిదీ. ఇప్పుడు మొదటి నుంచి కూడా సార్ అన్ని చోట్ల ఎక్కడ సినిమా ఇండస్ట్రీ గురించి ఎవరు మాట్లాడుకున్నా ఒకరి ఎదుగుదల కానీ లేకపోతే ఒకరి తాలూకా డౌన్ఫాల్ కానీ, వీటన్నిటి మధ్యలో క్యాస్ట్ అనే పాయింట్ని ఎక్కువగా అందరూ రిఫర్ చేస్తారు సార్. అందరూ ఆల్మోస్ట్ సినిమా ఇండస్ట్రీ అనగానే ఓకే, రాజకీయాలు అంటే ఇంకా క్యాస్ట్ బేస్డే అనుకోండి, ఇంకా అవి ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇంకా ఆ గొడవలు. సినిమా ఇండస్ట్రీకి వచ్చే వరకు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ది ఈ రూమర్ కానీ ఈ ఆరోపణ కానీ సినిమా పరిశ్రమ మీద? ఎందుకంటే మీరు ఒక ఒక వర్గం, చిరంజీవి గారు ఇంకొక వర్గం. బట్ చిరంజీవి గారి గురించి మీరు ఇంత గొప్పగా మొదటి నుంచి మాట్లాడారు ఏం సార్?
అవును.
ఆయన రేజ్ కూడా అలాగే అందరూ ఎంకరేజ్ చేసి ఆయన తలని పట్టుకున్నారు. ఈ ఆరోపణ ఎందుకండి సినిమా పరిశ్రమ మీద అంత విరివిగా వచ్చింది?
అంటే నాకు తె నాకు తెలిసినంత వరకు మద్రాస్లో ఇండస్ట్రీ ఉన్నంత వరకు ఏ రోజున కూడా క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేదు అక్కడ.
ఉమ్, ఉమ్,
నువ్వేం క్యాస్ట్ నువ్వేం క్యాస్ట్ అనేది ఎవరికి తెలిసేది కాదు.
ఉమ్,
ఫలానా అని పేర్లు చెప్పుకున్నా ఫలానా డైరెక్టర్ అని చెప్పుకునే వాళ్ళేమో తప్ప ఇదిగో ఇతని క్యాస్టాడు ఈ క్యాస్టాడు కాబట్టి మనం చేయాలి అనేది ఇట్లాంటివి ఉండేవి కదా అసలు.
ఉమ్. ఓకే,
హైదరాబాద్ వచ్చిన తర్వాత అది ఈ రాజకీయం ఇక్కడ అందరూ కూడా ఇది కదా. మద్రాస్లో ఉన్నంత వరకు ఏంటంటే సినిమా వాళ్ళందరూ ఒక గ్రూప్, ఒక family, Gents కలిసేవారు, ladies కూడా, ఫ్యామిలీ లేడీస్ కూడా వాళ్ళు కూడా చక్కగా కలుసుకునేవారు.
ఒక ఫ్యామిలీ, irrespective of the caste.
ఎందుకంటే ఏ వచ్చినా ఏ ఫంక్షన్ వచ్చినా మన సినిమా వాళ్ళందరినీ పిలుచుకునేవాళ్ళం. అందుకని అందరూ అసలు ఎక్కడ ఎవరికి కూడా క్యాస్ట్ అనేది తెలియదు అసలు. ఇక్కడికి వచ్చిన తర్వాత పొలిటికల్గా కూడా అప్పటికే క్యాస్ట్ స్టార్ట్ అయిపోయి
అంటే అప్పుడు అప్పట్లో కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో చౌదరీస్ they domination, లేకపోతే ఇంకొక కులం వాళ్ళని రానివ్వకుండా అడ్డు పెట్టారు, కొంతమంది తాలూకు ఎదుగుదలను ఆపేశారు అని కొంతమంది జర్నలిస్టులు ఇటీవల రోజుల్లో యూట్యూబ్లో మాట్లాడుతున్నారండి.
పెట్టారు కానండి. అసలు నిజంగా అదే మాట మీరు అన్న మీరు అన్నట్టు జరిగి ఉన్నట్లయితే ఇవాళ రోజున ఎవరో వచ్చేవారు కాదు. మరి సినిమా ప్రొడ్యూసర్లు ఎక్కువ, seventy five percent Chowdary artist, main artist అందరూ సార్ అందరూ ఒక కృష్ణరాజు గారు మినహాయిస్తే అందరూ వాళ్ళు.
Chowdary sir, N T Ramarao, Nageswararao, Sobhan Babu గారు, కృష్ణ గారు, మీరు. అవును, ఒక కృష్ణరాజు గారు.
మరి ఈ డిస్ట్రిబ్యూటర్స్, మీ ఏ డిస్ట్రిబ్యూటర్ కంపెనీ అయినా చెప్పండి, అందరూ వాళ్ళే.
అవునండి, వాళ్ళే.
థియేటర్స్ ఉన్నాళ్ళు అదే ఎక్కువ వాళ్ళే. ఇంత డామినేషన్ ఉంది, ఫలానా వాళ్ళు రాకూడదని అనుకోవాలి. ఆ టాలెంట్ ఎవరి దగ్గర ఉంటే, ఎందుకంటే క్రియేటివ్ జాబ్ సినిమా అనేది.
అవునండి.
ఇది పార్టీ అంటే అది వేరే విషయం. ఇదిగో ఈ మన కులం అని చెప్పి ఇక్కడ పెట్టుకుంటే ఇతను ఓట్లు ఇన్ని వస్తాయి ఎందుకని చెప్పి చేస్తాం.
కులానికి ఇన్ని ఓట్లు ఉంటాయి కాదు కదండి.
సినిమా అది కాదు కదా. సినిమాలో టాలెంట్ మనం ఇచ్చిన క్యారెక్టర్ బాగా ఎవడు చేయగలడు, ఎవరికి మార్కెట్ ఉంది చూసుకొని చేస్తాం అంతే తప్ప సినిమాలో మద్రాస్లో ఉన్నంత వరకు అసలు క్యాస్ట్ అనేది లేదు సార్. ఎవరే క్యాస్టో కూడా తెలియదు. హైదరాబాద్ వచ్చిన తర్వాత మాత్రం కొంతవరకు వచ్చింది, బట్ అది కూడా టెంపరీయే.
టెంపరీ.
సో
యాస్టేజ్గా ఇప్పుడైనా ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళకి ఇస్తారు.
అదేనండి అసలు ఇప్పుడు నేను ఇప్పుడు నేను
ఇప్పుడు విజయబాబు గారు నేను నేను అన్నాను అనుకున్నాం, మేమందరం ఒక్క ఊరు నుంచి వచ్చాం, మేమిద్దరం రూమ్మేట్స్, అంత క్లోజ్.
బాపినీడు గారు మీరు
మరి అన్ని సినిమాలు చేశాను ఆయన దగ్గర, అప్పుడు ఆరో ఏడో సినిమాలు చేశాను. చిరంజీవి వచ్చిన కాడి నుంచి చిరంజీవి షిఫ్ట్ అయ్యాడు. అది ఎప్పుడు తప్పని నేను అనుకోలే. చిరంజీవి టాలెంట్ అద్భుతమైన టాలెంట్ ఉంది, మంచి మార్కెట్ ఉంది, అప్పటికే బాగా మార్కెట్లోకి వచ్చాడు
అవునండి, ఫైల్లోకి వచ్చేసారు.
అని చెప్పి బాపిరెడ్డి బాగుంటుంది అతనితో చేయి అన్నాను నేను కూడా. అట్లా అది ఈర్ష్పడేవాడిని, అతను మన కులం కాదు అయితే బాపిరెడ్డి గారు ఇదేంటి అది, అతను కాపు మనం కమ్మ కదా ఇదేంటి అని అన్నీ ఉండేవాడిని ఏమో.
నన్నే పెట్టుకో నువ్వే.
నేను నన్ను వదిలేసి అతను పెట్టుకుంటామంటే అన్నా అనలేదు కదా.
అవునండి,
మనకు ఏంటంటే సినిమా ప్రొడ్యూసర్గా తెలుగు ఎవరైనా సరే సినిమా హిట్ అవ్వాలి,
నటించగలగాలి కదండి, పెర్ఫామ్ చేయగలగాలి కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు చౌదరి అయినంత మాత్రాన్ని ఆయన అందరూ ఆరాధించలేదు.
అదే కదా.
కృష్ణుడిగా రాముడిగా ఏ వేషం వేస్తే ఆ వేషాన్ని ఆరాధించారు రామారావుని. నాగేశ్వరరావు, దేవదాసు అలాంటి విప్రనారాయణ మహామహా పాత్రలు చేశారు ఆయన, కాబట్టి నిలబడ్డారు.
అవును
పోయిన వాళ్ళు ఎంతమందో తెలియదండి.
అదే కదా.
ఇప్పుడు ఎంతమంది ఇండస్ట్రీకి వచ్చి ఎంతమంది వెళ్ళిపోయారు. ఇవి ఈ రకమైన విమర్శ ఎక్కువ ఎదుర్కొన్న పరిశ్రమ సెక్టార్ ఏదైనా ఉంటే సినిమా ఇండస్ట్రీ ఒకటే సార్. మీరు చెప్పినట్టుగా అలా అయితే మీరు చిరంజీవి గారు వద్దు నన్నే పెట్టుకోమని చెప్పాలి.
అవును అంటే
తర్వాత అశ్విని దత్ గారు, దేవర ప్రసాద్ గారు, వడ్డేరు వీళ్ళందరూ కూడా చిరంజీవి గారితో సినిమాలు చేశారు ఎన్నో ఎన్నో రోజులు.
అదే అందరు అందరూ కూడా వాళ్ళే.
అందరూ ఎక్కువ చేయడం, ఆయన ఆయన సినిమాలతోనే వాళ్ళు కూడా ప్రయాణం చేయడం మనం కళ్ళెదురుగుండా చే చూ జరిగిన చరిత్ర అది. అయితే ఇప్పుడు ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు మీరు మీ కెరీర్లో మీరు ముందుకెళ్తున్న దాంట్లో మీరు ఒక సినిమా రంగంలో యాభై ఏళ్ళు, వ్యాపార రంగంలో అరవై ఏళ్ళు, రాజకీయ రంగంలో నలభై ఏళ్ళు, ఈ మధ్య ఫ్లాగ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ లాగా నడిచాయి సార్ ఛానల్స్లో అన్నిట్లో. అంటే చాలా సుదీర్ఘమైన స్ట్రెచ్. మీరు ఆరోగ్యంగా ఉండడం భగవంతుడి అనుగ్రహం వల్ల మీకు ఆ చక్కటి ఆరోగ్యం ఇచ్చారు కాబట్టి ఇందులో మీరు ఎక్కువగా ఎంజాయ్ చేసిన రంగం ఏదండి? సినిమా రంగమా, వ్యాపార రంగమా, రియల్ ఎస్టేటా, రాజకీయమా?
అంటే మొదటి నుంచి కూడా నాకు బిజినెస్ అనేది ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా, అందుకని నేను అనుకున్నది సాధించాను, బిజినెస్లో స్టాండ్ అయ్యాను, నేను కొద్దిగా గొప్ప సంపాదించుకున్నాను అనేది వరకు నాకు ఇప్పటికి కూడా బిజినెస్ మీదే ఆలోచన.
అవునండి, ఓకే.
సినిమాల్లోకి వచ్చిన బిజినెస్ ఆలోచించాను,
సినిమాని కూడా బిజినెస్గానే ఆలోచించారు.
బిజినెస్గానే ఆలోచించాను. తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం బిజినెస్ని వీటిని ఎక్కడ నీతిగా నిజాయితీ అక్కడ హండ్రెడ్ పర్సెంట్ నీతి నిజాయితీ చేసాం. ఇక అందుకని ఇంకెక్కడా కూడా బిజినెస్ అనేది ఆలోచించాల. సో బిజినెస్గా నేను అవ్వాలనుకున్నాను, అయ్యాను. ఆ సాటిస్ఫాక్షన్ వండర్ఫుల్ సాటిస్ఫాక్షన్ అది. సినిమా యాక్టర్ అవ్వడం అనేది ఒక అదృష్టం. ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు నాకంటే ఎంత అందం, ఎంతమంది అదృ అందమైన వాళ్ళు లేరు, బ్రహ్మాండమైన పర్సనాలిటీ ఉన్నాళ్ళు.
అందమైన వాళ్ళు, ప్రతిభావంతులు, డైలాగ్ బా.
జూనియర్ ఆర్ట్ జూనియర్ ఆర్టిస్ట్లో కొంతమంది చూస్తుంటే ఏట్రా పాప ఇతను జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఇంత టాలెంట్ ఉందని అనుకుంటాం చాలా సందర్భాల్లో.
అవునండి, అవును.
కరెక్ట్ సార్.
కొంతమంది ఏమో చేతులారా చెడగొట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏమో రాంగ్ డెసిషన్స్ తీసుకుని కొంతమంది అవుతారు.
అవునండి,
అందుకని సినిమా యాక్టర్ అవడం అనేది ఒక అదృష్టం సార్, పూర్వజన్మలో ఇచ్చిన అదృష్టం లాంటిది.
అవును, కోట్లాది మందికి.
ఇప్పుడు బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్లో నేను ఎంత బిజినెస్ చేసినా మా చుట్టూ ఉన్న నలుగురికి తెలుసు తప్ప ఇంకెవరికి తెలియదు.
అవునండి, ఆ సర్కిల్ వరకే తెలుస్తారు.
పొరుగురు అంతే. పొరుగురు వెళ్ళామంటే నువ్వేంటి, ఎవరు నువ్వు, నేను బిజినెస్ మ్యాన్ అంటే ఏం బిజినెస్ అంటాడే తప్ప దాని మన పాపులారిటీ ఏమి ఉండదు.
అవునండి.
అదే సినిమా యాక్టర్ అనుకోండి, అందరికీ తెలిసిపోతాం. ఏ ఊరు వెళ్ళినా ఓ క్రేజ్గా వచ్చేస్తారు, షేక్ హ్యాండ్లు అంటారు, రండి మా ఇంటికి రండి సార్ అంటారు.
ఏదో సొంత మనిషిలాగా ఫీల్ అయ్యి.
సొంత మనిషి, ఫ్యామిలీలో మనిషిలాగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు, కాఫీ ఇస్తారు, భోజనం పెడతారు, ఫోటోలు తీయించుకుంటారు, ఇవన్నీ చేస్తారు.
అవునండి,
తర్వాత రాజకీయ నాయకుడు ఉన్నాడు అనుకోండి, పదవుల్లో ఉన్నప్పుడు చాలా బాగా ఉంటుంది. ఓ ఎంబడ పడిపోతారు జనం జనం అంతారు, గన్మెన్లు గన్మెన్లు, కార్లు, పైన రెడ్ బల్బులు ఇవన్నీ ఉంటాయి.
అవును, రెడ్ బల్బ్స్.
కానీ ఒకసారి పదవుల నుంచి దిగిన తర్వాత ఎవడన్నా పలకరిస్తాడా?
అస్సలు ఎవడు పలకరించ పలకరించండి సరికదా ఈసడిస్తారండి.
ఎవడు పలకరిస్తాడు? ఎసరిస్తారు పైగా
వాడు అలా చేసేటప్పుడు ఇలా చేసాడని విమర్శిస్తారు, నష్టపోయాడు.
వాడి మూలంగా నేను ఇట్లా నష్టపెట్టాడు, ఇట్లా ఉంటాయి. అందుకని సినిమా ఇండస్ట్రీలో వచ్చిన దాన్ని నేను అదృష్టంగా భావిస్తాను, ఎంజాయ్ చేశాను అది. తర్వాత నాకు అభిమాని నటుడు కూడా చెప్పాలంటే నాగేశ్వరరావు గారు.
రామారావు కాదండి,
రామారావు గారి పౌరాణిక సినిమాలను జానపద సినిమాలు నాకు ఇష్టం.
జానపదం సినిమా.
సోషల్ సినిమాలు అన్నీ అంటే నాగేశ్వరరావు గారే నాకు.
ఓకే
ఆ రోజుల్లో నాగేశ్వరరావు గారు సావిత్రి గారి కాంబినేషన్లో వచ్చింది సినిమా వచ్చిందంటే అసలు కంపల్సరీగా ఫస్ట్ డే వెళ్ళిపోవాల్సింది, అలా ఉండేది.
ఓకే,
ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా నా మీద చాలా ఎక్కువ.
అవునండి. మొదటి సినిమాల్లో కొన్ని చోట్ల మీరు ఇలా అనుకోవడాలు నాగేశ్వరరావు కటింగ్ అనేవారండి పబ్లిక్.
అదే అన్నారు నన్ను కూడా, నా దగ్గరికి కూడా వచ్చి అన్నారు, ఏమన్నా నేను ఎప్పుడు ఆయన్ని, నాకు ఇమిటేషనే రాదు, యాక్టింగ్ అంటే నేను ఏమనుకుంటానో అది ఫీల్ అయ్యి చేస్తాను అంతే, క్యారెక్టరే తప్ప నేను ఇది చేయలేదండి అని అన్న తర్వాత ఆలోచించి తర్వాత చూస్తే నా సినిమాలో కొన్ని ఉన్నాయి. అంటే ఆయన ఇమేజ్ నాలో అలా జీర్ణించుకుపోయింది.
అదే మీ జీర్ణించకపోయారండి మీరు నరనరాలు మీరు.
అది నాకు తెలియకుండా కొన్ని వచ్చినాయి, తర్వాత అవి రాకుండా జాగ్రత్త పడ్డాను తర్వాత.
అదే మేము అప్పుడు స్కూల్లో చదువుతున్న రోజుల్లో మీ సినిమాలు వస్తే అనేవారండి, మాకు నవ్వు వచ్చింది ఆ మాటకి, ఇప్పటికీ నవ్వు వస్తుంది నాకు. నాగ్గడి కటింగ్లు ఎక్కువ రేడి కానీ
అవును.
మురళీమోహన్ అంటే. బట్ మీ సినిమాలన్నీ దైవికంగా వచ్చినవన్నీ ఆడడం, సినిమాలు సెలబ్రేట్ అయ్యాయండి.
అంటే సెలబ్రేట్. తర్వాత ఏంటంటే నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, నేను, మా అందరిది ఒక category, family oriented cinema మా అన్నీ కూడా.
family ఓరియంటేషన్. అవునండి,
అంటే కుటుంబ సమేతంగా అందరు కలిసి కూర్చొని చూసే సినిమాలు.
అవును, మాస్
రామారావు అనేటప్పటికేమో జానపదాలు ఇవి అనేది ఒకటి చూస్తే మాస్ ఆయన ఇవన్నీ.
మాస్ అండి. అవును
మరి కృష్ణ గారు అనేప్పుడు మొదటి నుంచి కూడా యాక్షన్ హీరో, action hero and dashing and daring hero.
అవును sir, అవును.
అసలు ఎవడూ చేయని అని అన్నీ కూడా ఊహించలోని కూడా చేశాడు.
అసలు ఎవరు ఊహించలేదు కదండి కౌబాయ్ కల్చర్ అసలు తెలుగు సినిమాలకి
ఆ సినిమా స్కోప్ అనేది ఏంటో తెలియదు, సెవెంటీ ఎంఎం ఏంటో ఏమిటో తెలియదు, యాక్షన్ సినిమాలు ఏంటో తెలియదు.
ఏంటో తెలీదు, డాల్ తెలీదండి.
ఇలాంటి రంగం.
కానీ.